అందమైన చక్కటి ప్రకృతి రమణీయత, పచ్చని పంట పొలాలు, కొబ్బరి చెట్ల మధ్యలోంచి ఒక అందమైన ఒక రోడ్డు. ఆ రోడ్డును ఆనుకుని ఒక అద్భుతమైతే ఇక్కడ ఒకటి ఉంది. దాన్ని నేను మీకు చూపిస్తాను రండి. అదేంటంటే డెబ్బై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ యొక్క బావి, మనం నుయ్యి అంటాం. అంటే ఇప్పుడంటే మినరల్ వాటర్స్, అదేవిధంగా వివిధ రకాల వాటర్స్ వచ్చినాయి. కానీ ఒకప్పుడు ఇలాంటి నూతులు నీళ్ళే త్రాగేవారు. ఈ చుట్టుప్రక్కల కొన్ని వందల ఎకరాలు కొబ్బరి తోటలు, అదేవిధంగా వరి పొలాలు ఉన్నాయి. అక్కడ పనిచేసే వారందరూ కూడా ఇక్కడికి వచ్చే ఈ నుయ్యి దగ్గరకు వచ్చే నీళ్లు తాగి వెళ్తూ ఉంటారు. ఈ బావికి లేదా ఈ నుయ్యికి kittayya gari నుయ్యి అని పేరుంది. kittayya గారి నుయ్యిలో నీళ్ళు తాగాలి అని ఒక అభిలాష ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలు కలిగి ఉంటారు. చూడండి, కనుచూపు మేరలో అన్ని కొబ్బరి చెట్లు, అదేవిధంగా వరి పొలాలే మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. సహజసిద్ధంగా వచ్చినటువంటి నీళ్లు ఈ నీళ్ళు అంటే భూమిలో నుంచి ఊరినటువంటి దీంట్లో అదనపు ఖనిజాలు అనేవి, మినరల్స్, ఐరన్ లాంటివి ఎక్కువగా ఈ వాటర్లో ఉంటాయి. వీటిని ఎక్కువగా పూర్వకాలంలో పెద్దలు వీటిని ఈ రోడ్లో వెళ్ళేవారు ఎక్కువగా ఇక్కడ ఆగి ఈ నీళ్లు తాగి వెళ్తూ ఉంటారు. ఎండాకాలం అయితే ఈ యొక్క ఆ బావి నీరు మరింత చల్లగా ఉండి ఇక్కడ ఇటు వెళ్ళే పాదచారుల్ని ఆకర్షించి ఉండేది. అయితే ప్రస్తుతం కూడా ఈ నుయ్యి ఈ చుట్టుప్రక్కల పొలాల్లో పనిచేసే కూలీలు, అదేవిధంగా ఇక్కడ పనిచేసే రైతులు, ఇంకా ఇటు దారిని వెళ్ళేవారు కూడా తెలిసిన వారు ఇక్కడ ఆగి ఖచ్చితంగా ఒక బకెట్ నీళ్లు తోడుకొని దాంతో మొహం కడుక్కొని నీళ్లు తాగి వెళ్తూ ఉంటారు. పూర్వకాలంలో ఎక్కువ ఇలాంటి నుయ్యిల ద్వారానే ఎక్కువగా ఇప్పటికీ చాలా చోట్ల ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ నీటినే కొంతమంది తాగుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి బావిలో నీళ్లు కనుక త్రాగుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి సహజ సిద్ధంగా భూమిలో నుంచి వచ్చినటువంటి నీరు, దీంట్లో ఎలాంటి కాలుష్యము ఉండడానికి అవకాశం అనేది ఉండదు. చూసారా, చుట్టూ పచ్చటి పొలాల మధ్యలో ఈ యొక్క నుయ్యి అనేది ఉంది. మీరు కనుక ఇలాంటి నుయ్యిని ఎప్పుడైనా చూసుంటే, అలాంటి నీళ్ళు తాగుంటే కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గ్రామీణ ప్రాంతాల వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.